అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చంద్రగ్రహణం సమయంలో కొన్ని రాసుల వారు అపారమైన సానుకూలమైన ప్రయోజనాలు పొందుతారని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఈ సమయంలో మేషరాశితో పాటు మరికొన్ని రాసుల వారికి విశేషమైన లాభాలు కలుగుతాయి. ఆర్థికంగా కూడా కలిసి రాబోతుంది. వివరాల్లోకి వెళ్తే సెప్టెంబర్ ఏడున రాత్రి తొమ్మిది యాభై గంటలకు చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి సెప్టెంబర్ ఎనిమిది ఒకటి ముప్పై ఒకటి గంటలకు ముగుస్తుంది. గ్రహణాలను ఖగోళ శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన సంఘటనగా పరిగణిస్తారు. అయితే ఈ గ్రహణానికి జ్యోతిష్య శాస్త్రంలో కూడా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఏర్పడే గ్రహణాలను అత్యంత అశుభమైనవిగా భావిస్తారు. ఈ సమయాల్లో ఎలాంటి శుభకార్యాలు కూడా జరుపుకోరు. అయితే అతి త్వరలోనే ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. దీని ప్రభావం భారతదేశ వ్యాప్తంగా ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి ఈ సమయంలో కొన్ని రాసుల వారిపై ప్రత్యేకమైన ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కొన్ని రాసుల వారు దుష్ప్రభావాలను పొందితే మరికొన్ని రాసుల వారు అదృష్టాన్ని సొంతం చేసుకుంటారని జ్యోతిష్యులు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి గ్రహణాలు ప్రతి ఒక్కరిపై ప్రభావం పడతాయి. ప్రతి రాశి చక్రంపై ఏదో విధంగా పాజిటివ్ లేదా నెగిటివ్ ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఈ సమయంలో ఏ ఏ రాసుల వారు ఎక్కువ లాభ లాభాలు పొందుతారో, అలాగే ఈసారి రెండు రాసులపై తీవ్ర ప్రభావం చూపనుంది. కావున ఆ రాశులు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీ చంద్రగ్రహణం రోజు సూర్య చంద్ర గ్రహణాల హిందూ మతంలో అశుభంగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరి గ్రహణాల సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెబుతుంటారు. ఈ సంవత్సరంలో ఇది రెండో చంద్రగ్రహణం. అయితే రెండు రాసుల వారు మాత్రం తప్పక జాగ్రత్తగా ఉండాలి. ఇది వారిపై తీవ్ర మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలను తీసుకువస్తుంది. ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం భాద్రపద మాసంలోని పౌర్ణమి రోజున సంభవించబోతుంది. ఇది సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడుతుందని జ్యోతిషులు చెబుతున్నారు. ఈ గ్రహణం సరిగ్గా తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది. ఇదే సమయంలోనే సూతకాలం ప్రారంభమవుతుందని వారు అంటున్నారు. కాబట్టి ఈ సమయంలో పూజలు, శుభకార్యాలు చేయడం నిషిద్ధమని వారు తెలుపుతున్నారు. అశుభంగా పరిగణించే చంద్రగ్రహణం ఈ సమయంలో కొన్ని రాసుల వారికి అదృష్ట అదృష్టం విపరీతంగా పెరుగుతుంది. మేషరాశి మేషరాశి వారికి చంద్రగ్రహణం కారణంగా అదృష్టం కలిసి రాబోతుంది. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో సానుకూలమైన ప్రభావం చూపుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. చాలా కాలంగా ఉన్న కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వైవాహిక జీవితం కూడా కలిసి రాబోతుంది. అంతేకాకుండా ఆనందం విపరీతంగా పెరిగి కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. ఇక ఈ సమయంలో వీరు కొన్ని రకాల శుభవార్తలు కూడా వినే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి సంబంధిత సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈ సమయంలో అద్భుతమైన అనుకూలమైన పరిస్థితులు పొందుతారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎంతో అనుకూలమైన ప్రభావం ఏర్పడుతుంది అని జ్యోతిష్యులు చెబుతున్నారు. ముఖ్యంగా వీరికి ఆర్థిక పరిస్థితులు గతంలో కంటే ఇప్పుడు మరింత మెరుగుపడే ఛాన్స్ కూడా ఉంది. అలాగే శారీరక సమస్యలు కూడా పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ఎప్పటి నుంచో తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమయంలో కొంత ఉపశమనం కలుగుతుంది. అలాగే కోర్టు సంబంధిత కేసుల్లో చిక్కుకున్న వ్యక్తులకు ఈ సమయంలో మీకు అనుకూలంగా కోర్టు తీర్పులు రాబోతున్నాయి. ఇవే కాకుండా మరెన్నో బోలెడు ప్రయోజనాలు పొందుతారని జ్యోతిష్యులు చెబుతున్నారు. కన్యా రాశి వారికి ఈ సమయంలో సానుకూలమైన ప్రభావం పడుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ముఖ్యంగా వీరికి కెరీర్ పరంగా విశేషమైన ప్రయోజనాలు కలుగబోతున్నాయి. అలాగే పోటీ పరీక్షల్లో కన్యా రాశి వారు అపారమైన ఫలితాలు పొందుతారు. చదువులపై ఈ సమయంలో దృష్టి సాధించి ఏదైనా పరీక్షలు రాయడం వల్ల తప్పకుండా మంచి ర్యాంకులతో పాటు ఫలితాలు పొందగలుగుతారు. ఇక జీవితంలో వీరికి వస్తున్న అడ్డంకులు పూర్తిగా తొలగిపోయే ఛాన్స్ ఉంది. కర్కట రాశి. చంద్రగ్రహణం కర్కట రాశి తీవ్ర ప్రభావం చూపుతుంది. వీరికి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. పని ప్రదేశంలో జాగ్రత్తగా వహించాలి. ఆరోగ్యంపై కూడా జాగ్రత్తగా తీసుకోండి. ఇతరులతో వాగ్వాదాలకు దిగకుండా ఉండండి. శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించడం ద్వారా కాస్త ఉపశమనం లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారిపై కూడా భాద్రపద పూర్ణిమ తీవ్ర ప్రభావం చూపిస్తుంది. వీళ్ళకి కాస్త ఒత్తిడితో కూడుకొని ఉంటుంది. రాహు చెడు దృష్టి కూడా ఉండటం వల్ల వీళ్ళ తమను రక్షించుకోవడానికి తగిన చర్యలు తీసుకోవాలి. మహామృత్యుంజయ యోగం జపించండి. తద్వారా మంచి ఫలితాలను పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.